ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
ఏ తీరుగనను దయదూచెదవో ఇనవంశోత్తమ రామా, ఏ తీరుగనను దయదూచెదవో ఇనవంశోత్తమ రామా, నా తరమా భవసాగర మీదను నళినదళే క్షణ రామా, నా తరమా భవసాగర మీదను నళినదళే క్షణ రామ. శ్రీ రఘునందన సీతారమణ శ్రితజన పోషక రామ, కారుణ్యాలయ భక్తవరద నిన్ను కన్నది కానుపు రామ. క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంతకు రామా, క్రూర కర్మములు నేరక చేసితి నేరములెంతకు రామా, దారిద్ర్యము పరిహారము సేయవే దైవ శిఖామణి రామా.
నమస్కారం అండి.
చిన్న పిల్లాడివి ఆ పాట పాడుతున్నావేంటి బాబు? భవసాగరం అంటున్నావే, అసలు ఆ మాటకు అర్థం తెలుసా?
భవసాగరం అండి.
భవసాగరం అంటే పెద్దవాళ్ళకి కష్టాలు, ఖర్చులు, పెళ్ళిళ్ళు, పేరంటాలు, రోగాలు, రుష్టులు వస్తాయి చూసావా? అప్పుడు వాటన్నిటినీ తట్టుకోలేక ఈ సంసారం అనే సముద్రాన్ని ఈదలేకపోతున్నావు అంటారు. అదన్నమాట.
ఓ అదాండి, భవసాగరం అంటే కష్టాలన్నమాట. చూసారా, తెలియక పాడినా సరిగ్గా నా విషయాలే పాడుతున్నాను. నాకు బోల్డ్ భవసాగరాలు ఉన్నాయండి. నాకు అమ్మా నాన్న ఎవ్వరూ లేరు, అనాథ వెదవని. అది భవసాగరమే కదండి. నా అంత చిన్న తమ్ముడు మీకుంటే మంచి బట్టలేసి ఎంచక్క బడికి పంపేవారు. నన్ను అలా పంపేవాళ్ళు లేరు, మంచి బట్టలు లేవు. అది భవసాగరమే కదండి. మరేమో ఒక్కొక్క రోజండి ఎన్ని వీధులు తిరిగినా గుప్పుడు మెతకలు దొరకవండి. అప్పుడేమో ఆకలేసి కడుపు నిండా మంచెలు తాగేస్తాను. అంతే, గుక్కు గుక్కుకి అదే పప్పు, అదే అన్నం, అదే చారు అని తాగేసి చేస్తానండి. అదే ఓ భవసాగరమే కదా. ఏమిటో వానొచ్చినా చలేసినా ఏ గుడరుగు మీదో ఇలా ముడుచుకు పడుకుంటానండి. ఇలా భవసాగరాలు బోల్డ్ ఉన్నాయండి నాకు. అందుకని ఏ గుళ్ళో అన్నా కూర్చుని ఈ పాట పాడుకుంటూ ఉంటాను.
మరి వేళ ఇక్కడికొచ్చావే?
నిన్ననే నాకు తెలిసిందండి ఇది శంకర శాస్త్రి గారి ఇల్లని. మీరు వారి అమ్మాయి కదా? నేను ఈ ఊరికి కొత్తలేండి. మీరు వారి అమ్మాయి గనక మీకు తెలియదేమో గానండి, నాలాంటి పిచ్చి పాటలు పాడే వాళ్ళ దగ్గర నుంచి కచేరీలు చేసే వాళ్ళ దాకా మా అందరికీ శంకర శాస్త్రి గారేనండి దేవుడు. మాకు వేరే దేవుడు లేడు. అందుకనే వారి ఇంటి ముందు కూర్చుని ఇలా పాడుతూ ఉంటే ఆ దేవుడికి మనసు కరిగి నాకేదైనా పని చూపించి ఇంత ముద్ద పెట్టకపోతారా అనే నమ్మకంతోనే ఇలా పాడుతూ ఉన్నానండి.
పిచ్చి తండ్రి, ఆకలేస్తోందమ్మా?
అవునండి, నిన్నంతా నేనేం తినలేదు.
అలాగా, రా బాబు.
అమ్మయ్యా, పూజారి వరం దొరికింది. ఇంకా దేవుడు వరం ఇస్తే చాలా. అవునండి, మిమ్మల్ని అక్క అని పిలవచ్చా?
పిలు బాబు, దానికే.
అయితే ఇంకే, నీకేం భయం లేదక్కా, నీ తమ్ముడిని వచ్చేసాగా. ఇదిగో నీ వేలుడంత వెదవలా కనిపిస్తా గాని నాకు అన్ని పనులు చేతనవునక్క. వేలు కోసుకోకుండా కూరగాయలు తరుగుతాను, చింతకుండా బట్టలు ఉతుకుతాను, మరి చీపురు పాడవకుండా ఇల్లు ఉడుస్తాను. అబ్బబ్బో, ఎన్ని పనులు అనుకున్నావు. పద చూద్ది గాని. అవును, నువ్వు మరీ కట్టుకుంటావా లేకపోతే తుండుగుడ్డ విచ్చేసి నేనే అత్తేసి వేసానా?
నువ్వేం చెయ్యొద్దు గాని నువ్విలా కూర్చో, వంట కాగానే నేనే పిలుస్తాను. ఆ?
ఆ ఇంటి గుమ్మం తాకితేనే చాలు బాబు, తంబురనాదం వినిపిస్తుంది. ఆ నాలుగు గోడల మధ్య ఎక్కడడుగు పెట్టినా సప్తస్వరాలు వినిపిస్తాయి బాబు. ఆ ఇల్లే సంగీత సరస్వతి ఆలయం బాబు.
నమస్కారం అండి.
శారదా, ఈ కుంకం లోపలికి నువ్వు రానిచ్చావు?
నేను కుంకన్ కాదు బాబు గారు, శంకరాన్ని. నేనేమో నువ్వు చెప్పక్క.
పాపం దిక్కు మొక్కు లేని అనాథ పిల్లాడట నాన్న. ఇంత ముద్ద పడేస్తే ఇక్కడే పనిచేస్తూ పడుంటానన్నాడు. అందుకని జాలేసి నేనే ఉండమన్నాను.
నిన్న కూడా తమ నీ మాట అడుగుదానే వచ్చాను బాబు గారు. తమ తలుపు తీసేలోపు ఆ ఎదురింట్లో ఉన్న భూసాళ్ళు లేరండి, వాళ్ళ అరుపులో కేకలు విని వాళ్ళు ఎక్కిరిస్తూ ఇలా ఇలా నడువుతారండి. తమ తలుపు తీసి టాప్ అని ఒకటి ఇచ్చారు. తమరు కొట్టినా సరే కోసినా సరే మీ పాదాల దగ్గరే పడి ఉండాలని వచ్చాను బాబు గారు. నా చిన్న పొట్ట కదండి, ఎక్కువ తినండి, ఇంతే ఇంతేనండి. మీకు అన్ని పనులు చేసి పెడతానండి. మీ పంచులు ఉతుకుతాను, మీ నాకు మంత్రపుష్పం కూడా వచ్చండి. మీరు పూజ చేసుకునేటప్పుడు నేను చదువుతానండి. ఏమండి, మీరు స్నానం చేసేటప్పుడు మీ వీపు మీకు అందదు కదండి, అది కూడా నేను చదువుతానండి. ఆ
రాశావా?
రాశానండి.
ఇప్పుడు బ్రోచేవారెవరూరా అన్న పల్లవి మళ్ళీ వస్తుందన్నమాట. అది మీ ఇంట్లో రికార్డులు అవి మీ ఇంట్లో రికార్డులు అవి చాలా ఉన్నాయి కదా.
ఉన్నాయండి.
ఈ కీర్తన ఎప్పుడైనా విన్నావా?
విన్నాను మాస్టారు.
ఎలా విన్నావో పాడు.
బ్రోచేవారెవరురా నిను వినా రఘువరా.
ఆపే ఆపే, అదే మీకు నాకు ఉన్న వ్యత్యాసం. పూర్వం ఎప్పుడో పడవల్లో ప్రయాణం చేసేటప్పుడు పాడిన పాటను కట్టిన రాగం ఉన్నది. ఇప్పుడు బస్సులు, రైళ్లు, విమానాలు, రాకెట్లు, జాకెట్లు, జట్లు అన్నీ వచ్చేసాయా? స్పీడు, లోకమంతా స్పీడే. మన దైనందిన జీవితంలో ఎలా అయితే స్పీడ్ వచ్చిందో అలాగే సంగీతంలో కూడా రావాలి.
ఈ విషయంలో నేను చాలా చాలా ప్రయోగాలు చేశాను. కొత్త కొత్త రాగాలు కనిపెట్టాను, కట్టాను. నిజానికి నాలాంటి మేధావి దగ్గర నువ్వు సంగీతం నేర్చుకోవడం అనేది నీ అదృష్టమే అనుకో. ఇంతకన్నా విషయంలో నేనేం చెప్పలేను. ఈ పాట అసలు ఎలా పాడాలంటే,
ఎలా పాడాలండి?
బ్రోచేవారెవరురా నేను వినా రఘువర, నన్ను బ్రోచేవారెవరురా నేను వినా తట రఘువర తట నీ చరణ భుజములనే విడదాల కరుణ ల వ ల బ్రోచేవారెవరురా ఓ చతుర నానా త్రివందిత నీకు పర కేలనయ్య ఓ చతుర నానా దివందిత.
దాసు, దాసు,
Shankarabharanam గారా రండి రండి. ముఖ్యంగా మీలాంటి ఛాందసులు నాలాంటి మేధావులు చేస్తున్న ఈ ప్రయోగాలు తప్పకుండా వింతీరాలి.
అక్షరాల్ని నీ ఇష్టం వచ్చినట్టు విరిచేసి భావాన్ని నాశనం చేయడమేనటయ్యా ప్రయోగం. దాసు, ఆకలేసిన బాబు అమ్మా అని ఒకలా అంటాడు, ఎదురు దెబ్బ తగిలిన బిడ్డ అమ్మా అని మరొకలాగంటాడు, నిద్రలో ఉలిక్కిపడి లేచిన పాపడు అమ్మా అని మరొక విధంగా అంటాడు. ఒక్కొక్క అనుభూతికి ఒక్కో నిర్దిష్టమైన నాదం ఉంది, శృతుంది, స్వరం ఉంది. ఆ కీర్తనలోని ప్రతి అక్షరం వెనుక ఆర్ద్రత నిండి ఉంది దాసు. తాదాత్మ్యం చెందిన ఒక మహామనిషి గుండె లోతుల్లోంచి తనకు తానే గంగాజలంలా పెల్లుబికిన గీతం అది, రాగం అది. మిడిమిడి జ్ఞానంతో ప్రయోగం పేరిట అమృతతుల్యమైన సంగీతాన్ని అపవిత్రం చేయకయ్యా. మన జాతి గర్వించదగ్గ ఉత్తమోత్తమమైన సంగీతాన్ని అపభ్రంశం చేయకు.
ఏమిటో ఈ గోల. ఆయన పాటే కాదు, మాట కూడా అర్థమై చావదు నాకు. ఆండాళ్ళు, నీకేమైనా అర్థమైందా?
బాగా అర్థమైంది మాస్టారు.
తుడిచేయి, బుర్రలోంచి బుద్ధులు పోయి. ఇప్పుడు పాట నేర్చుకోమ్మా.
మీకేం రాదు పో, మీ దగ్గర నేనేం నేర్చుకోను.
ఆండాళ్ళు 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 బ్రోచేవారెవరు?
బాబు గారు, ఇందాక మీరు ఆ లాల్చీ మాస్టర్తో అన్న మాటలన్నీ అర్థమయ్యాయి, కానీ ఆ ఒక్క ఆర్ద్రత అనే మాటే అర్థం కాలేదు బాబు గారు. ఈ ఆర్ద్రత అంటే ఏమిటి బాబు గారు?
అది భాషకందని భావమురా, మనస్సును ద్రవింపచేసే భావన.
అలాగా, అయితే ఆ మాస్టర్ పాటలో ఆర్ద్రత లేదా అండి?
ఆర్ద్రత కాదు, ఎగతాళుంది, వెక్కిరింపుంది. ఆ రాగం ఆలాపిస్తే రాళ్లు కరిగి ప్రవహించాలరా.
సంగీతం అన్నది ఒక వరం, భగవద్దత్తమైన శక్తి. దాన్ని అలా నవ్వులు పాలు చేయడం మహాపాతకం రా.
అంటే బ్రో చేవారెవరురా అనకూడదన్నమాట అండి.
అనకూడదు. ఆ కీర్తన ఆలాపించే పద్ధతి అది కాదు.
శారదా, శారదా, నాన్న ఇంట్లో లేడమ్మా.
రా బాబాయ్. బయటికి వెళ్ళారు బాబాయ్, వచ్చేస్తారు, కూర్చోండి.
కూర్చోడానికి టైం లేదమ్మా. ఇదిగో నువ్వు అర్జెంటుగా బట్టలు సర్దేసుకో.
ఎందుకు బాబాయ్?
నేను మీ పిన్ని అన్నవరం వెళ్తున్నావమ్మా. తాను ఏదో మొక్కుందట. నువ్వు మాతో పాటు వచ్చి ఆ పుణ్యక్షేత్రంలో స్వామిని దర్శించుకుంటే ఆ కళ్యాణ గడి ఏదో ముందుకు తోసుకొస్తుందని నా ఆశ తాపత్రయమును. బయలుదేరమ్మా, బయలుదేరు.
నాన్న నువ్వు మాట అడిగి.
నాన్నేమిటి మా నాన్న ఓ ఊరు పంపించడు, ఒక వేరుగా చూపించడు, ఓ అత్తదా లేదు ముత్తదా లేదు. వాడేమన్నా అన్న మా నాన్న అయోమయ మనిషి వాడును.
అది కాదు బాబాయ్, మీరు నాన్నగారితో చెప్పి తీసుకువెళ్తే మంచిదేమోనని.
చెప్తానమ్మా చెప్తాను. ఏ మీ నాన్నంటే నాకు భయమా? తల తీసి మొలేస్తాడా? నీ చిన్నతనం నీ గుర్తుందో లేదో, మీ నాన్న నేనంటే వణికిపోతూ ఉండేవాడు. నాతో ముఖంలో ముఖం పెట్టి మాట్లాడేవాడు కాదు. ఆ ఆ ద్వారబంధాల వంక, గడపల వంక, వాటి వంక చూసి మాట్లాడిపోయేవాడు.
తలెత్తి మీ కేసు చూస్తే మీరు భయపడతారని.
నోరు మీరా అధిక ప్రసంగి, చీరేస్తాను రోయ్.
అయ్యగారు
ఏరా ఆటలుగా ఉందా పింజారు విధవా, చెవులు ఎక్కేసేస్తా జాగ్రత్త.
మీరేనండి అయ్యగారు.
రాని వా రాని సాకరే పెట్టి కడిగేస్తాను. శారదని మాతో ఊరికి పంపించమని నోరు తెరిచి అడిగితే కాదనే ధైర్యమా వాడికి?
ఏ ఊర్రా?
నేను మీ మరదలు అన్నవరం పెడుతున్నాం వాయ్. శారదని మాతో పంపించకపోతే నా మీద ఒట్టే. శారదా బట్టలు సర్దుకో.
నా వల్ల కాదు, నేనెక్కలేను మహాప్రభు. ఒరే కాముడు, నాకు ఆయాసం వస్తుందిరా.
బాగుంది. రోగులు వచ్చి మధ్యతో మొరపెట్టుకున్నట్టు నీకు ఆయాసం వస్తుందని నాకు చెప్పు, నాకు నీరసం వచ్చేస్తుంటాను. పరగడుపున కొండెక్కితే పుణ్యం వస్తుందని కాఫీ నీళ్ళైనా తాకుండా చెవు పుచ్చుకు లాక్కొచ్చావు కదా. ఎక్కవే ఎక్కువ.
సత్యనారాయణ ప్రభు, ఒరే నిన్నేరా.
నన్న సత్యనారాయణ ప్రభు ఒరే అంటే దేవుణ్ణి ఏమో అనుకున్నాను.
అయ్యో అపచారం.
ఏమిటి?
ఆ మరచెంబు తీసి కాసి నీళ్ళెవరా, గొంతు తడుపుకుంటాను. అయ్యయ్యో, బంగారం లాంటి గ్లాసురా.
Thanks అండి.
సర్లే ఇక పద.
కాసేపు ఇక్కడే కూర్చుందామే బామ్మ, బాగుంటుంది.
పైన ఇంకా బాగుంటుందిరా, పద. అమ్మా ఒరే, నాకు మళ్ళీ ఆయాసం వస్తుందిరా.
వస్తుందా? అమ్మయ్యా, కాసేపు ఇలా కూర్చుని గొంతు తడుపుకోవే. నువ్వు ఇలా రెండు మెట్లకోసారి కాస్త గొంతు నాలుక తడుపుకుంటుండవే బామ్మ, అదే నా కోరిక. ఇదిగో.
అంత చచ్చు చేతులేమిట్రా నీవి? అది నేను కాపురానికి వస్తున్నప్పుడు మా పుట్టింటి వారు ఇచ్చిన ఆస్తి. ఆ బుజ్జిముండని ఎన్నాళ్ళు నా ప్రాణంతో సమానంగా చూసుకుంటున్నాను. ఎన్ని సొట్టలు పడిపోయాయో ఏమో.
ఏంటండి?
ఏంటండి ఇదేంటండి? కొట్టకండి కొట్టకండి. గ్లాసులు ఇస్తానండి, ఇదిగోనండి, ఇస్తానండి, ఇదిగోనండి.
తీరా తీ ముందు. ఎంత ఉన్నావు లేదో? అమ్మా, మా బామ్మ ఏమో చూసారు మీరు? అసలే మతిలేందండి, ఎటుపోయిందో ఏమిటో. అయ్యయ్యో బామ్మా,
మెడమెడగా నిలబడండి. వెనక్కి జరుగు బాబు.
బామ్మా, బామ్మా, ఉండండి, మా బామ్మగారు తప్పిపోయారండి.
నువ్వు కూడా.
బామ్మా,